ఈ యొక్క మన సోదరులకి నమస్కారాలు. ఈరోజు మా కులము బలిజ కులము, బలిజ కులముతో ప్రతి ఒక్క పార్టీ రాజ్యం వెళ్తుంది, కానీ బలిజలకు అన్యాయం చేస్తుంది. కాబట్టి ఈరోజు మా చిత్తూరు బలిజ కులాలకు ఏ పార్టీ మమ్మల్ని విశ్వసించట్లేదు. కాబట్టి మేము ఈ పార్టీని కాదు, ఆ పార్టీని కాదు, ఏ పార్టీ కూడా మనం గుర్తించలేదు. కాబట్టి మా బలిజ కులస్తులు ఏకమై ఖచ్చితంగా మాకు న్యాయం చేసేంత వరకు మేము వదలము. మేము ఏ పార్టీకైనా కూడా మేము ఏ పార్టీ మనుషులు కాము, బలిజ కులస్తులు. మేము బలిజల ఓట్లతో గెలిచి బలిజల ఓట్లతో రాజ్యాధికారం వెళ్తూ మమ్మల్ని చాలా చీప్గా చూస్తున్నారు. కాబట్టి మా యొక్క ఉనికి మేము చాటిద్దాం. మా ఉనికిని ఇక మీదట మేమేమిటో మేము ఆంధ్ర రాయలసీమ జిల్లాలో మా ఉనికిని చాటించి మా యొక్క ప్రత్యేకతను చాటించుకుంటాం. ఈ రెండు పార్టీలకు గుణపాఠం నేర్పిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలిపిస్తున్నాను. గుణపాఠం నేర్పిస్తామని చెప్తున్నాను. అదే కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, ఇంటర్నేషనల్లో గొప్ప గొప్ప గొప్పతనం వాళ్ళ ఫ్యామిలీకి తీస్తే అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని మేము ఎటువంటి పరిస్థితుల్లో మేము దాన్ని సహించలేదు. ఆ విషయంగా చిత్తూరు ఎమ్మెల్యే సీటు ఆ డీకే ఫ్యామిలీకి ఇచ్చేంత వరకు మేము ధర్నా కార్యక్రమం అయితే నిరాహార దీక్ష చేస్తున్నాము. రేపటి నిరాహార దీక్ష చేసే సిద్ధంగా కూడా గుర్తించేంత వరకు మేము ఇదే విధంగా కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.
టీడీపీ టికెట్ ఇవ్వకుండా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారన్నారు.
ఒక మనిషి 4 సార్లు అప్పుల పాలైపోయి ఉన్నాడు. ఒక పార్టీ కోసము ఒక ఆమె పార్టీకి వచ్చి కరోనాతో చచ్చిపోయింది. అయినా కానీ ఎవరు తీసుకొచ్చి నువ్వు ముందు పెట్టుకున్నావు, ఎవరు త్యాగాలు చేసినారు అనేది మర్చిపోయినావా అని చెప్పి మేము చంద్రబాబు నాయుడు అడుగుతున్నాము.
ఇప్పుడు క్యాండిడేట్ కి సపోర్ట్ చేస్తారా లేదా?
నిస్పృహలతో ఉన్నారు. మేము వాళ్ళకి అన్యాయం జరిగిందని
చిత్తూరులో క్యాండిడేట్ అనౌన్స్ చేసినారు కదా, దానికి మద్దతు
మేము స్టీరింగ్ కమిటీ పెట్టుకొని పెద్దలు తెలపాలి, ఎవరికి
ఎవరికి తెలపాలా, ఎవరికి ఓటు వేయాలనేది 2 రోజుల తర్వాత మేమంతా కూర్చొని మాట్లాడిన తర్వాత మా నిర్ణయం తెలుస్తాం.